వర్గల్లోని శ్రీ Vidya Saraswathi శనేశ్వరాలయం. ఆ చదువుల తల్లి సరస్వతీదేవికి జరిగే ప్రాతకాల అభిషేక పూజాధికాలను కన్లారా దర్శిద్దాం.
నానావిధ అభిషేకాల అనంతరం సకల అలంకార శోభితయైన సరస్వతీదేవి దివ్యమంగళ రూపాన్ని చూచి తరించాల్సిందే తప్ప వర్ణించ శక్యం కాదు.
సరస్వతీ మహాభద్రా
శ్రీ విద్యా సరస్వతీదేవి మూల విరాట్టుకు ముందు అమ్మవారి ఉత్సవమూర్తి దర్శనమిస్తుంది.
నిలయా పద్మాక్షి పద్మవక్త్రకా శివానుజా
ఈ ఉత్సవమూర్తికి అన్ని రకాల సేవలు చేస్తారు.
రమాపరా కామరూపా మహావిద్యా మహాపాత
ఈ వీణాపాణి మందిరంలో పూజలన్నీ పాంచరాత్రాగమ విధానంలో జరుగుతాయి.
మహాశ్రయా మాలినీ చ
భక్తులు ఈ పూజా విధులలో విశేష భక్తితో పాలు పంచుకుంటారు.
మహోత్సాహ దివ్యాంగా సురవందితా
భక్తిగా పూజించి వినయంగా తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు.
మహాకారా మహాంకుశా పీతా చ విమలా విశ్వా విద్యున్మాలా చ వైష్ణవీ. చంద్రికా
ఈ ప్రాంతంలోని అనేక విద్యా సంస్థలు తమ విద్యార్థులను ఇక్కడికి తీసుకువచ్చి అమ్మవారి దర్శనం చేయించి అమ్మవారి కరుణా కటాక్షాలు తమ పిల్లలకు లభించాలని ప్రార్థిస్తారు.
సరస్వతీ మహాభద్రా మహామాయా వరప్రదా శ్రీప్రదా పద్మనిలయా పద్మాక్షి పద్మవక్త్రకా శివానుజా పుస్తకభృత్ జ్ఞానముద్రా రమాపరా కామరూపా మహావిద్యా మహాపాతకనాశిని మహాశ్రయా మాలినీ చ మహాభోగా మహాభుజా మహాభాగా మహోత్సాహ దివ్యాంగా సురవందితా మహాకాళీ మహాపాశా మహాకారా మహాంకుశా.